Hi viewers, welcome to Aadhan మరొకొండం. నేను మీ ప్రసాద్. జగన్ తానా అంటే తందానా అనే బ్యాచ్ విషయం ఏంటి అంటే, మొన్న ఏదైతే ఎన్నికలు జరిగినాయో ఇంత దారుణమైన ఇంత ఘోరమైన ఓటమి పొందిన తర్వాత కూడా ఇప్పటికీ వీళ్ళలో మార్పు రాలేదు అంటే ఇక దీనిని బట్టి ఏమని అనుకోవాలి? ఇంతకీ ఏంటి ఆ ఘటన, ఏ విషయంలో వీళ్ళు మారలేదు, అసలు ఏ విషయంలోనూ మారలేదా అనే అంశాన్ని తెలియజేస్తాను. సో ఇప్పుడు నేను చెప్పబోయే విషయం పైన కావచ్చు, లేదా అసలు వీళ్ళు మారతారా మారరా అనే దానిపైన కావచ్చు, ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియజేయడం మర్చిపోకండి. ఇక విషయానికి వచ్చేసరికి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన పార్టీని లీడ్ చేస్తూ ఉన్నారు, పార్టీ అధినాయకుడు, మరి అటువంటి తరుణంలో ఆయన నమ్ముకొని చాలామంది కార్యకర్తలు నాయకులు ఉన్నారు. సో నాయకుడు ఏ స్టాండ్ తీసుకుంటే ఆటోమేటిక్గా మిగిలిన వాళ్ళు కూడా ఫాలో అవుతారు. సో ఆ స్టాండ్ తీసుకునేటప్పుడు ఆలోచించుకోవాలి ఒక నాయకుడిగా, ఆయన తనపైన అంత బాధ్యత ఉంటుంది. కానీ ఏది గబ పడితే అది గబక్కన నోటికి వచ్చేసింది మాట్లాడేస్తాం, లేకపోతే ట్వీట్లు చేసేస్తాం అనుకుంటే అది ఆ పార్టీని తీవ్రంగా డ్యామేజ్ చేస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఆయన గతంలో మాట్లాడారు చూసారా, why not one seventy five అని. ఇప్పుడు దానివల్ల ఏమైంది చూసారా, why not one seventy five అంటే ఇక ఆయన తీసుకెళ్ళి కేఏ పాల్ పక్కన పెట్టేసి అదిగో కేఏ పాల్ కానీ జగన్మోహన్ రెడ్డికి తేడా ఏమీ లేదు అని చెప్పి ట్రోల్స్ కూడా వచ్చేస్తున్నాయి. సో అట్లా ఉందన్నమాట పరిస్థితి. సో ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు కొంచెం వాస్తవానికి దగ్గరగా ఉండేలాగా మాట్లాడుకోవాలి. ఏదో పొరపాటున మనం రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒకటి వచ్చినందుకు గాను ఇంకేముంది, మిగిలిన ఇరవై నాలుగే కదా, ఆ ఇరవై నాలుగు కూడా మనం లాగేద్దాం అనుకుంటే ఈ ఈ పోయినాయి, అసలు ఈ పోయినాయి, అట్లా ఉంటుంది. కొననాలుగు ముందు అయితే ఉండనాలుగు పోయింది అన్నట్టు. సో ఇక ఇక్కడ విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పైన ఒక ట్వీట్ చేశారు. అది ఏంటి, దేనికి సంబంధించింది అనేది కూడా మీకు తెలియజేస్తా. ఏదైతే గవర్నమెంట్ స్కూల్స్, ప్రభుత్వ స్కూళ్ళల్లో CBSE Syllabus కాదు ఇప్పుడు అని చెప్పేసి, అంటే టెన్త్ క్లాస్కి CBSE Syllabus ఉంటే అది కాదు అని చెప్పేసి డైరెక్ట్గా, అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం చేశారంటే CBSE Syllabus తీసుకొచ్చారు. ఒకేసారి వాళ్ళు ఇప్పుడు CBSE Syllabus ఎగ్జామ్స్ రాయాలి అంటే ఎంత ఆందోళన చెందుతారు. సో ఏదైనా క్రమేపీ మార్చుకుంటూ రావాలి. ఉదాహరణకి స్కూళ్ళలో చదివేటప్పుడు పిల్లలకి state syllabus, C B S E syllabus, I C S E syllabus అలా ఉంటాయి అన్నమాట. సరే, ఇంటర్నేషనల్ సిలబస్ గురించి పక్కన పెట్టేసేద్దాం, CBSE Syllabus గురించి మాట్లాడదాం. ఎవరైనా సరే హై స్కూల్ ఎడ్యుకేషన్ అనగానే సిక్స్త్ క్లాస్కి ఎంటర్ అయ్యేటప్పుడు ఏదైనా సరే ఆ స్టేట్ ఎడ్యుకేషన్లో ఉండాలన్నా సిబిఎస్ఈలోకి వెళ్ళాలన్నా అనేది ఆ స్కూల్లో రెండు సిలబస్లో ఉంటే దాంట్లో ప్రయారిటీ బేసిస్లో వాళ్ళు ఏది నచ్చితే అది తీసుకుంటారు. అయితే ఇక్కడ గత ప్రభుత్వం ఇమ్మీడియట్గా CBSE అని చెప్పేసింది. CBSE అనగానే అర్ధాంతరంగా అట్లా CBSE పెట్టేసుకుంటే ఏ విధంగా సాధ్యపడుతుంది?
సో ఏదైనా సిక్స్త్ క్లాస్ నుంచి పెట్టారనుకోండి, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు బ్యాచ్ ఉన్నారండి, సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నారు. సిక్స్త్ క్లాస్లో ఉన్న వాళ్ళకి అప్లై చేశారనుకోండి, అప్పటి నుంచి వాళ్ళు సెవెంత్కి వెళ్ళేటప్పటికి అట్లా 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 వాళ్ళకి ఆ సిలబస్ అలవాటు అవుతుంది. అదే సమయంలో ఇప్పుడు సిక్స్త్ క్లాస్లో ఉండగా ఎంటర్ చేసినప్పుడు టెన్త్ క్లాస్లో ఉన్నవాడికి కనుక అప్లై అవుతే వాడు ఒకేసారి ఎట్లా రాస్తాడు టెన్త్ క్లాస్ CBSE సిలబస్కి? ఇది ఓకే. సో దీని ఇదే అనమాట అసలు విషయం. సో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ప్రస్తుత ప్రభుత్వం అది తీసివేసింది. దానికి వచ్చింది అనమాట ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్. సో ఆ ట్వీట్ ఏంటి, సారాంశం ఏంటో కూడా తెలియజేస్తా. సిబిఎన్ గారు గవర్నమెంట్ స్కూళ్ళలో CBSE రద్దుతో మీరు మరోసారి పేదల వ్యతిరేకి అని నిరూపించుకున్నారంట. CBSE రద్దు చేసినందుకు పేదల వ్యతిరేకి అని అంట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు అనుకూలం. ఎంత అనుకూలం అంటే ప్రతి దాని మీద పన్ను, అధిక పన్ను వసూలు చేసేసి అంత అనుకూలం అనమాట. ఏ విషయం చూసినా కానీ అత్యధికంగా డబ్బులు వసూలు చేస్తూ ఉండాలి. తద్వారా నాణ్యమైన విద్యకు గండి కొడుతున్నారు. ముఖ్యమంత్రిగా మీరు, విద్యాశాఖ మంత్రిగా మీ కుమారుడు తిరోగమన నిర్ణయాలతో ప్రభుత్వ స్కూళ్ళు మళ్ళీ మొదటికే తీసుకెళ్తున్నారు. మీ ఇళ్లలో పిల్లలకు అత్యుత్తమ చదువులు అందించాలనుకుంటున్నారు. కానీ గవర్నమెంట్ స్కూల్ పిల్లల విషయంలో వివక్ష ఎందుకు? వాళ్ళు ఎప్పటికీ కింద స్థాయిలోనే ఉండిపోవాలా? వారి జీవితాలను మీరు శాపం పెట్టిన మాదిరిగా ఈ నిర్ణయాలు ఏంటి? ఇప్పుడు ఆ CBSE సిలబస్ కాదు అని అన్నారని చెప్పేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారికి అసలు స్టేట్ సిలబస్కి CBSE సిలబస్కి ప్రస్తుతం ఉన్నదానికి కానీ గతంలో దానికి కానీ డిఫరెన్స్ ఎంత ఇదిగా ఉంటుంది అని నేను చెప్పేసి తెలుసో తెలీదో ఏంటో నాకైతే తెలియదు, కానీ నాకైతే పూర్తి అవగాహన ఉంది. స్టేట్ సిలబస్లో మన ఆంధ్రప్రదేశ్ అంటే ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశేగా, మన స్టేట్లో ఉన్న మ్యాథమెటిక్స్ ఎంత స్ట్రాంగో తెలుసా మీకు? దేశంలోనే చాలా స్ట్రాంగెస్ట్ సిలబస్ అది మ్యాథమెటిక్స్ స్టేట్ సిలబస్లో. CBSE కంటే కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఏ తల్లిదండ్రులైనా సరే ప్రధానంగా ఫోకస్ చేసేది మ్యాథ్సే. ఏ పిల్లవాడైనా ఏ పాప అయినా స్కూల్కి వెళ్ళి రాగానే ప్రోగ్రెస్ కార్డు ఇవ్వగానే ఇంట్లో తల్లిదండ్రులు ఫస్ట్ అడిగేది మ్యాథ్స్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయని. అది అఫ్కోర్స్ వాళ్ళ ప్రయారిటీ. ఎందుకని మ్యాథ్స్లో ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి అంటే వాళ్ళంత షార్ప్గా ఉన్నట్టుగా రిజంబ్లింగ్ అనమాట. అది మరలా వేరే ఉద్దేశం ఏం కాదండి, మిగతా సబ్జెక్టుల్లో ఎక్కువ వచ్చి మ్యాథ్స్లో తక్కువ షార్ప్ కాదని అని అంటే కాదు, క్యాలిక్యులేషన్స్ ఈజీగా చేయగలుగుతారు అనే ఉద్దేశం అన్నమాట. ఆ క్యాలిక్యులేషన్ లైఫ్ అయినా ఒక ప్రాబ్లం అయినా ఏదైనా సరే. సో ఈ విధంగా మ్యాథమెటిక్స్ అంత స్ట్రాంగ్. సరే, ఇప్పుడు స్టేట్ సిలబస్ ఎంత స్ట్రాంగ్ ఏంటి అనే దానికంటే కూడా CBSE ఒకవేళ ప్రవేశపెట్టాలి అనుకుంటే ఒక పక్క ప్లానింగ్ ప్రకారంగా ప్రవేశపెట్టాలి. ఆ స్టూడెంట్ ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే దాని ప్యాటర్న్ వేరుగా ఉంటుంది, దాని ప్రొసీజర్ డిఫరెంట్గా ఉంటుంది, అట్ the same time కొంచెం ల్యాబ్ యాక్టివిటీస్ ఉంటాయి, దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కావాలి, ఇలా ప్రతిదీ. అట్ the same time అన్నిటికంటే ప్రధానమైనది టీచర్స్. ఆ టీచర్స్ అప్గ్రేడ్ అవ్వాలి. ఎట్లా అవుతారు వాళ్ళు? వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వరు, వాళ్ళకి ఏమి చేయరు. ఎప్పుడో డిఎస్సీలో వేసారు, ఎప్పుడో డిఎస్సీలు అవి ఇప్పుడు కూడా కాదు. వాళ్ళకి ప్రాపర్గా వాస్తవంగా చెప్పాలి అంటే ఇప్పుడున్న టీచర్స్, గవర్నమెంట్ టీచర్స్లో ఇంగ్లీష్ మీద ఫ్లూయెన్సీ లేకుండా ఉన్నవాళ్ళు ఎక్కువ శాతం మంది ఉన్నారు. ఇది కించపరచడానికి కాదు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్తున్నాను నేను. వాళ్ళు తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి కూడా డిఎస్సి సాధించారు అంటే గ్రేటే. కానీ ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలో బోధించండి అని చెప్పేసి అంటే వాళ్ళని వాళ్ళు అప్గ్రేడ్ చేసుకుంటే ఎలా చేసుకుంటారు? ప్రభుత్వం వాళ్ళు తీసుకున్న నిర్ణయాలకి దానికి ఒక ప్రణాళికబద్ధంగా వెళితే అప్పుడు అవకాశం ఉంటుంది. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు CBSE అనగానే సిబిఎస్ఈకి పిల్లలు ఎలా మారిపోతారు, ఈ విధంగా ఎలా ఉంటారు? అసలు గవర్నమెంట్ స్కూల్లో చదివే పేదల పిల్లలకి అంటే వాళ్ళ తల్లిదండ్రులకి ఎంత మాత్రం అవగాహన ఉంటుంది? చాలామంది అన్ఎడ్యుకేటెడే ఉంటారు. ఒకవేళ ఎడ్యుకేటెడ్ ఉన్న వాళ్ళు కూడా ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నవాళ్ళు వాళ్ళు ప్రభుత్వ స్కూల్కి పంపిస్తారు, వాళ్ళకు కూడా ఆందోళన చెందారుగా. ఇప్పుడు అవగాహన లేని వాళ్ళకి తెలియదు, CBSE స్టేట్ సిలబస్ ఏదో ఒకటి చేయండి అని అంటారు. కానీ ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి వాళ్ళు ఫైనాన్షియల్ ఇబ్బంది ఉండి ప్రభుత్వ స్కూల్కి పంపించేవాళ్ళు కానీ, లేదా ప్రభుత్వ స్కూల్లో చదివితేనే బిడ్డలకు అసలు వాస్తవాలు ఏంటి, గ్రౌండ్ లెవెల్ ఎలా ఉంటుందని తెలుసుకుంటారు అని ప్రాక్టికల్గా చూపించాలనుకున్న తల్లిదండ్రులు అది కొద్దిమంది ఉంటారు. వాళ్ళకైనా కానీ వాళ్ళకి ఒక అవగాహన ఉంటుంది. సో ఈ విధంగా సడన్గా ఎలా పెడతారు CBSE Syllabus అని చెప్పేసి అట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ ఎన్నికలు పెట్టాలనుకోండి, వారం రోజులు ఎన్నికలు అన్నారు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారండి? అదేంటి వారం రోజులు ఎన్నికలు ఏంటి అని అంటాడుగా. అంతే ఎవరికైనా. లేదా ఒక పెళ్లి చేసేటప్పుడు కూడా సడన్గా బాబు రేపే పెళ్ళి అంటే ఎలా ఉంటుంది, అట్లా ఉంటుంది అనమాట. CBSE Syllabus స్టేట్ సిలబస్ ఇమీడియట్గా అట్లా ఎట్లా చేంజ్ చేస్తారు? దానికి ఒక ప్రణాళికబద్ధంగా వెళ్ళిపోవాలి. సో అంతేకాని సో ఇప్పుడు దాన్ని ఈయన అంటాం, ఆ వెనకాల బ్యాచ్ ఉంటారు కదా, ఇక జగన్మోహన్ రెడ్డి గారు తానగానే ఇక తందాన స్టార్ట్ చేసుకుంటారు. ఇక అందులో వాస్తవం ఉందా ఏముందా ఏంటి అనేది తెలీదు. సో ఇక్కడ మనకి డిఎస్సి అని ఏమన్నా వేసారు జగన్మోహన్ రెడ్డి గారు? ఒక డిఎస్సి వేయలే, టీచర్స్ని రిక్రూట్ చేయలే, అవేవి చేయకుండా నేను నాడు నేడు పెట్టాను, స్కూళ్ళని మరమ్మతులు చేశాను, అట్లాగే పిల్లల భవిష్యత్తు బ్రహ్మాండంగా అమ్మఒడి వేసానంటారు. అక్కడ అప్గ్రేడ్ చేయాల్సింది ముందు టీచర్స్ని. రిక్రూట్ చేసుకునేటప్పుడైనా సరే ఈసారి ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ ఉండే వాళ్ళని ఈ ఇంతమంది నాకు కావాలి అని చెప్పేసి ఏమైనా సరే నోటిఫికేషన్ ఇస్తారా? అసలు నోటిఫికేషనే లేదు. మళ్ళీ ఇందులో ఇన్స్ట్రక్షన్స్ కండిషన్స్ ఎక్కడ పెట్టుకుంటారులేండి. అవన్నీ చేయకపోగా ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయం తీసుకుంది, ఆ నిర్ణయం తీసుకోవడం వెనకాల చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు దాకా పిల్లల కన్ఫ్యూజన్ ఏంటి, ఏం చేయాలి, అమ్మో CBSE అంటే ఎట్లా ఉంటుందో ఏంటో అనుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకు ఒక బిగ్ రిలీఫ్. కానీ at the same time C B S E మంచిది కాదని అనట్లా, సిబిఎస్ఈని ప్రవేశపెట్టొచ్చు. పెట్టేటప్పుడు ఒక ప్రొసీజర్ ప్రకారంగా ఇప్పుడు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఫాలోఅప్ చేశారనుకోండి, అది నెక్స్ట్ ఇయర్ ఇంట్రడ్యూస్ చేస్తే నెక్స్ట్ ఇయర్ సిక్స్త్ క్లాస్ బ్యాచ్కి అప్పటి నుంచే స్టార్ట్ చేయండి. అప్పుడు ఏమైంది, ఆ సిక్స్త్ వాళ్ళే సెవెంత్లోకి వెళ్తారు, ఆ సెవెంత్ వాళ్ళే ఎయిత్లోకి వెళ్తారు, అలా ఐదు సంవత్సరాలకు వాళ్ళు టెన్త్లోకి వెళ్తారు. అప్పుడు అది టెన్త్ ఫస్ట్ బ్యాచ్ అవుద్ది CBSE. అప్పుడు ఇంకా వచ్చే వాళ్ళందరూ కూడా నిదానంగా సిబిఎస్ఈలోకి అలవాటు పడిపోతారు. అది ప్రణాళికాబద్ధం అంటే. అదేమి కాకుండా నెక్స్ట్ ఇయర్ CBSE, నువ్వు CBSE అని అంటే అట్లా ఉంటుంది. అదేంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉంటారు, టోఫెల్ అంట. టోఫెల్ అనేది ఇప్పుడు చూస్తున్న వాళ్ళు మీకు తెలుసా టోఫెల్ అంటే? అసలు టోఫెల్ ఎప్పుడు నేర్చుకుంటారు మామూలుగా, దాని ట్రైనింగ్ వెళ్తారు, అవి ఎప్పుడో తెలుసా? అదంట ప్రైమరీ ఎడ్యుకేషన్లో మూడో తరగతి నుంచే టోఫీలు పెట్టేస్తాడంట ఆయన. ఆ టోఫీల్ ట్రైనర్స్ ఎవరు అసలు? ఎంత హై ప్రొఫైల్ ఇంగ్లీష్ ఉండాలి దానికి? అవేవి లేకుండా టోఫెల్ ట్రైనింగ్ సెంటర్స్ ఎట్లా? ఇలా ఉంటుందన్నమాట. సో ఒక ప్రణాళిక అనేది లేకుండా ఇష్టం వచ్చినట్లుగా చేస్తే ఈ వ్యవస్థలు నిర్వీర్యమైపోవటమే కాకుండా బిడ్డల భవిష్యత్తు నాశనం అయిపోతూ ఉంటుంది. సో రాజకీయ ప్రయోజనాల కోసమో ఏంటో అనేది కాకుండా వాస్తవం ఏంటి అని అని చెప్పేసి ప్రజలకు తెలియజెప్పేలాగా మాట్లాడితే హుందాతనంగా ఉంటుంది. ఇప్పుడు ఇదే విద్యా వ్యవస్థ గురించి ఇప్పుడు నారా లోకేష్ గారు ఆ విద్యాశాఖ మంత్రి ఐటీతో పాటుగా. సో లోకేష్ గారు ఇట్లాంటి నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి పునరాలోచించండి, మేధావులతో సంప్రదించండి, మాట్లాడండి అని చెప్పి చెప్పడం వేరు, డైరెక్ట్గా ఈ విధంగా ట్వీట్ చేసేయటం. దశాబ్దాలుగా ఎవరు పట్టించుకోకపోవడంతో గవర్నమెంట్ స్కూల్ రూపురేఖలు మార్చే కార్యక్రమాలు రద్దు చేయడం ఎంతవరకు సమంజసం? ముఖ్యమంత్రిగా మీరు పద్నాలుగేళ్ల కాలంలో చేయలేని పనులన్నీ ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసింది. కరెక్ట్ ఇది. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్లలో చేయని అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు ఐదేళ్లలో. ఏంటో తెలుసా మీకు? ఉన్న రాజధాని తీసేయటం, ప్రతిపక్ష పార్టీ మీద దాడులు చేయటం, అది చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు చేతకాల, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి చేత అయింది. కక్షపూరితంగా కేసులు పెడతాం, రెబల్గా మాట్లాడిన వాళ్ళని, అదేవిధంగా ఎవరైనా వ్యతిరేకంగా పోస్టులు పెడితే వాళ్ళు ఈ విధంగా చేస్తూ ఉంటారు. అట్లా ఉంటుంది అనమాట. సో ఇది ఇప్పుడు దీన్ని బట్టి ఏమని అనుకోవాలి? ఇది ఫేకా జెన్యునా? ఈయన చెప్పిందాన్ని దీన్ని దీనివల్ల ప్రజలకు లాభమా నష్టమా? ఒక ఫేక్ పోస్ట్ పెడితేనే వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తామని చెప్పేసి అప్పట్లో సిఐడి చీఫ్ సునీల్ కుమార్ మాట్లాడారు. Subject correction C I D chief Sunil, Sanjay something వాళ్ళిద్దరు ఎవరో కానీ చేశారు ఆ కామెంట్. చాలా సంవత్సరాలు అయింది కదా, నాకు తెలిసి సునీల్ కుమార్ అనుకుంటా. మరి అది ఎక్కడ వింత పోకడా? ఒక ఫేక్ పోస్ట్ పెట్టిందా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆస్తులు జప్తు చేస్తారన్న. మరి ఇప్పుడు వైసీపీ వాళ్ళు చేస్తున్న దానికి ఏం చేయాలి ఇంకా? అది మీరే నిర్ధారించుకోండి. ఎందుకంటే ప్రజలకు ఏమి ఇస్తున్నాం అనేది ఇంపార్టెంట్. ప్రజలకి వాస్తవాలు తెలియచేయండి. నిజంగా కూటమి ప్రభుత్వం తప్పులు చేయట్లేదని అనట్లా, తప్పులు చేస్తే ఇమీడియట్గా ఎత్తి చూపండి. అప్పుడు హుందాకరమైన రాజకీయ ప్రజలు కూడా భేష్ అంటారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఏం తెలియలేదు, కానీ కనీసం ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత మారాడు, తెలుసుకున్నాడు అని అని చెప్పేసి ప్రజలు అభిప్రాయపడతారు. అసలు ఆ అవకాశం కూడా ఇవ్వకుండా, ఆ ఛాన్సే లేకుండా ఇంకా ఈ విధమైన ప్రచారాలు చేసుకుంటూ పోయారనుకోండి, ఇక ప్రజలు కనీసం కన్నెత్తి కాదు కదా తల కూడా అటు తిప్పరు. అట్లా ఉంటుంది అనమాట పరిస్థితి. సో ఓవరాల్గా మాట్లాడుకోవాల్సి వస్తే చంద్రబాబు గారు పేదరికాన్ని శాశ్వతంగా నిర్మూలించే ఆయుధం చదువు మాత్రమే. వెంటనే ప్రభుత్వ స్కూళ్ళు నిర్వీర్యం చేసి తప్పుడు పనులు మానుకోండి. మేము తీసుకొచ్చిన సంస్కరణను సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్ళండి. గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ప్రపంచ స్థాయి చదువులను చదువుకునే అవకాశాలు దెబ్బతీయకండి. జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎంత ఆశ్చర్యకరమైన ట్వీట్ అంటే ఇది. ఆయన అయ్యింది రెండు వేల పద్నాలుగు తర్వాత పార్టీ పెట్టి రెండు వేల I mean రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సీఎం సీఎం అయ్యారు. మరి అంతకుముందు ప్రభుత్వ స్కూల్లో చదివిన వాళ్ళందరూ ఏమయ్యారు? కలెక్టర్ కాలేదా? చాలామంది ఐపీఎస్లు అవ్వలేదా? చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు మారలేదా? చాలామంది ఫారెన్ వెళ్ళలేదా? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే భోజనాలు చేస్తున్నట్టు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే ఉద్యోగాలు వచ్చినట్టు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే ఇవన్నీ జరుగుతున్నట్టుగా చెప్తా ఉంటే కొంత ఆశ్చర్యకరంగా ఉంది. సో మరి అంత అద్భుతాలు చేసిన జగన్మోహన్ రెడ్డిని ఇంత దారుణంగా ఎందుకు ఓడిస్తారు ఆలోచించండి. కనీసం వాళ్ళు ఇప్పటికైనా దాన్ని కొంచెం ఎగ్జామిన్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి చాలామంది అభిప్రాయపడుతారు. సరే, మారితే మారుతారు, లేకపోతే లేదు, అది ప్రజలు డిసైడ్ చేస్తారులేండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తానా అంటే ఈ తందానా అనే బ్యాచ్ ఆయన ఏది చెబితే అది, అది నంద్యా పంద్యా ఇంకోట ఇంకోట వాస్తవా కాదా అబద్ధమా నిజమా ఏమి చూడకుండా ఇంకా ఆయన తానా అనగా ఈ ఇమీడియట్గా ఫాలో అయిపోవడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.